How's it? Hair style.
Nice.
Thanks. అవును, మీ డాడీ కార్డు గురించి తెలిస్తే ఏం చేస్తావు?
అది మా నాన్నకి తెలీదుగా.
తెలిస్తే తాట తీస్తాడు. ఆ కార్డు నాకు ఇవ్వు.
నువ్వా? ఏం చేస్తావు? నాకు డౌటే, నీ వల్ల కాదు.
ఆహా, I will do something లే. You I will make it possible.
Impossible.
Bet.
Bet.
చేస్తే ఏమిస్తావు?
నువ్వు ఎక్స్పెక్ట్ చేయింది ఇస్తాను.
అమ్మాయి మీద పెట్టిన జాగ్రత్త కార్డు మీద పెట్టుంటే బాగుండేదేమో.
సెటైర్ లేకు, ముందు ఎత్తుకు.
ఎతుకుతున్నానండి. కార్డు ఎక్కడ పెట్టారో గుర్తుంటది కానీ పొద్దుటి నుంచి ఇసుకిచ్చేస్తున్నాడు.
అబ్బా, ఎవరిది ఇది? నానా సార్, అక్కడ పడుంది. ఇది మీ కార్డు అనుకుంటాను.
నిజాయితీ దొంగ దొరికాడు.
ఏంటి సార్, నేనేదో మంచితనంతో కార్డు ఇస్తుంటే మీరు కొంచెం కూడా మర్యాద లేకుండా మాట్లాడుతున్నారు.
ఏంటో మర్యాద? కార్డు మొత్తం గీసేసి ఉంటాం, నాకడానికి ఇంకేం లేదని కార్డు తీసుకొచ్చి ఇచ్చావు అంతేనా?
సార్, మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు ఏమైనా అర్థమవుతుందా? ఏమిటి సార్ ఇది?
మౌనరాగం సినిమాలో మోహన్ లాగా యాక్ట్ చేస్తున్నాడు. చేతిలో ఆ బ్యాగు, ఫోన్ లో మెసేజ్లు అన్నీ ఉన్నాయి. ఈ 420 గడికి మర్యాద కావాలంట.
Excuse me sir, you are crossing your limit. You know what you are talking about?
అయ్యి బాబా, English అంటే ఇంగ్లీష్ మాట్లాడేస్తే క్యారెక్టర్ మారిపోద్దా? రెండు పెగ్గలు ఎక్కువేస్తే ఆల్ ఇండియా లాంగ్వేజెస్ అన్ని పొంగి బయటకు వస్తాయి. మర్యాద గీసిన డబ్బులు బయటికి తీ.
డబ్బులా? ఏం డబ్బులు సార్? ఏమంటున్నారు?
ఏం డబ్బులు? మొత్తం గీసేసి డబ్బులు ఎక్కడ అంటావేంట్రా? తీ బయటికి తీ నా డబ్బులు.
ఇంకొక మాట ఎక్కువ మాట్లాడితే మరి.
అవి అవి నువ్వు ఉండు, ఊరుకో. నేను ఉన్నాను కదా, నేను మాట్లాడతాను. ఇలా చూడండి
ఆగండన్నా. ఆ రోజు మీ వయసుకు మర్యాద ఇచ్చి వదిలేసా, ఈ రోజు వదిలేస్తున్నా. మా నాన్నకు గౌరవించు. మా నాన్నకి సాయం చేయడం తప్ప మోసం చేయడం రాదు.
బాబు డబ్బులు కాజేశాడు, అయ్యేమో వెనకేసుకొస్తున్నాడు. అయ్యా బాబులు కలిసి ఏం డ్రామాలు ఆడుతున్నారా?
సార్.
నేను ఒకసారి మాట జారితే నీ వాల్యూ పోద్ది, చెయ్యి జారితే పరువు పోద్ది. నీకు ఎలాగో పరువుగా బతకడం చేత కాదు, కనీసం మాట అయినా కంట్రోల్లో పెట్టుకో.
అభి, మీరు వెళ్ళండి సార్. రే పద పద.
అబ్బా.
హాయ్ పవన్,
హాయ్.
ఎలా ఉన్నావు?
బ్యాక్ టు బ్యాక్ హిట్స్ వచ్చాయిగా, సూపర్గా ఉన్నా.
ఏంటి?
అదే మా బాస్ వరుస హిట్లు వచ్చాయిగా.
పవన్ కళ్యాణ్కి.
సరే సరే, I'm very happy today.
ఎవరినైనా కొట్టావా తిట్టావా?
లేదురా, ఒకడిని ఇష్టపడ్డాను.
అబ్బో, నీ కైండ్కి క్యాండిలే దొరకదు, అట్లాంటిది ఒక అబ్బాయి దొరికేశాడా? సర్ప్రైజ్! ఎవడా అమ్మాయికుడు?
No no personal details, but ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు.
నువ్వు ఎలా చెప్పినా అర్థం చేసుకుంటా, ముందు చెప్పాడు.
వాడు చెప్పాక చెప్తాలే. మరి నీ love story?
No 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 personal details. అయినా నాది లస్సరి అన్నావుగా.
ఓకేరా, నా లవ్ సక్సెస్ అయితే పార్టీ ఇస్తాలే.
అబ్బో, కలవకుండానే పార్టీలా?
బాయ్.
బాబాయ్.
ముద్దు పెట్టొచ్చాడని పార్టీ చేస్తావా? నీకసలు బుద్ధుందా? రాజీవ్, పిల్లడ్లా బిహేవ్ చేయక నాన్నలా బిహేవ్ చేయి. ఫస్టు ఫస్టు అని రాంగ్ ట్రాక్లోకి వెళ్ళిపోతున్నాడు. కొంచెమన్నా కామన్ సెన్స్ ఉండాలి. What to share, what not to share అని.
Geetha, don't worry, he's my son. వాడు ఏ తప్పు చేయడు. లైఫ్లో వాడికి ఏజ్తో పాటు ఎదురైన ప్రశ్నలకి మనం ఆన్సర్ చేయకపోతే వాడే ఆన్సర్ వెతుక్కుంటాడు. అప్పుడు మనం ఎన్ని ప్రశ్నలు అడిగినా వాడి నుంచి ఆన్సర్ మాత్రం రాదు. అందుకే నేను ఓపెన్గా ఉంటున్నాను, వాణ్ణి మనతో ఓపెన్గా ఉంచుతున్నాను.
అలా అని అవాయిడ్ చేయాల్సిన విషయాలు ఎంకరేజ్ చేస్తే మనతో వాడు ఓపెన్గా ఉంటాడా?
లైఫ్లో సీక్రెట్స్ ఉన్నవాడే ప్రైవసీ కోరుకుంటాడు. ఓపెన్ మైండ్తో ఉన్నవాడు ఎప్పుడు రూమ్ డోర్ కూడా క్లోజ్ చేయడు. నా కొడుకులాగా.
ఏంట్రా ఫుల్ హ్యాపీగా ఉన్నట్టున్నావు?
అవును, ఊహించింది ఇచ్చావుగా.
ఊహించినది ఇవ్వలేదురా, ఊహించే ఇచ్చాను. ఏంట్రా అంత సిగ్గుపడుతున్నావు?
అడిగితే నువ్వు కూడా సిగ్గుపడతావు.
ఏంట్రోయ్ ఒక్క ముదుకే?
నేను ఊహించినవి కూడా ఇస్తావా?
ఏంటి
వదిలే, అప్పుడే ఫీల్ అయిపోయావు.
చెప్పు.
అంటే మిడ్ నైట్ గర్ల్ ఫ్రెండ్తో కలిసి.
ఛీ,
చూసావా, అందుకే వద్దా నన్ను.
నో సారీ, చెప్పు.
మిడ్ నైట్ గర్ల్ ఫ్రెండ్తో కలిసి లాంగ్ డ్రైవ్కి వెళ్ళాలి. రెయిన్లో ఇద్దరు తడవాలి. స్కై బ్లూ కలర్ శారీలో, డీప్ కట్ బ్లౌజ్లో, ఫుల్ మూన్లో ముద్దు పెట్టుకోవాలి. గంట గంటకు ఒక సర్ప్రైజ్ కావాలి.
కనపడేంత ఇన్నసెంట్ ఏమి కాదు రోయ్.
ఇదంతా నీతో వర్కౌట్ అవుతలే, ఎందుకంటే నువ్వు నైట్ టైం బయటికి రావుగా. అవును, నీ బర్త్డే ఎప్పుడు?
ఆల్రెడీ అయిపోయింది. ఇంతకీ నీ బర్త్డే ఎప్పుడు?
నెక్స్ట్ వీక్. మర్చిపోయా, 22nd. ఏ ఇంకో ముద్దిస్తావా?
అంత లేదులే.
పద్మా, పద్మా,
ఆగరా, ఆగు ఆగు.
నువ్వు భక్తి ఛానల్ చూడు, నేను భజన ప్రోగ్రాం పెట్టుకుంటాను. అవతల ట్రైన్కి టైం అయిపోద్ది.
తిరుపతికి వెళ్ళినా తీర్థం వదలరా?
ఏదది ప్రార్థన?
పైనే ఉంది, నేను పిలుచుకొస్తాను, మీరు వెళ్ళండి.
సరే రా రా, టైం అవుతుందిరా.
అయ్యో అదేంటమ్మా ఇంకా రెడీ అవ్వలేదు? ఏమండి, ప్రార్థన రాకూడదు.
నీకేమైనా పిచ్చి పట్టిందా? 2 నెలల క్రితం ప్లాన్ చేసింది దానికోసం ఇప్పుడు రానంటే?
అదే రాననట్లేదు, రాకూడదు అంటున్నాను.
హలో.
ఎవరండి మీరు? ఏయ్, నిన్నే అడిగేది, ఎవరు నువ్వు?
ప్రార్థన అంటే నువ్వేనా?
మీరు?
నా పేరు వాణి, విల్లా మేరీ కాలేజ్ వార్డెన్ని. బేసిక్గా నాకు ఇరిటేషన్ ఎక్కువ, ఎఫెక్షన్ తక్కువ. మీ నాన్నగారు చెప్తే వచ్చాను. చూడటానికి సాఫ్ట్గా కనిపిస్తున్నా లోపల నుంచి చాలా హార్డ్. ఎవరైనా ఎక్స్ట్రా కటింగ్లు, ఓవర్ యాక్షన్లు చేస్తే తోట తీస్తా.
అయ్యో,
ఎవరు?
నా బాయ్ ఫ్రెండ్.
ఫోన్ ఇటీ.
అయ్యో.
హలో.
రాణి, అర్జెంటుగా నిన్ను చూడాలనిపిస్తుందిరా.
నాకు కూడా నిన్ను కలవాలనిపిస్తోందిరా.
అవునా? మరి ఎక్కడ కలుద్దాం?
ప్రార్థన ఇంట్లో
మరి వాళ్ళ పేరెంట్స్?
ఎవ్వరూ లేరుగా.
అయితే నేను వచ్చేస్తున్నానుగా. నేను వచ్చేసా. సారీ అండి, రాణి అనుకున్నాను.
నువ్వు అనుకుంటే ఈ పూటకి నీ రాణిని కాలేనా?
ఎందుకు కాకూడదు? కానీ మా రాణి ఫీల్ అవుతుందేమో.
ఫీల్ అవ్వకుండా నేను చూసుకుంటాను కదా.
కరెక్టే, ఆ రాణి ఎప్పుడైనా దొరుకుతుంది, ఈ రాణి ఇప్పుడే దొరుకుతుంది. దా
యూ నాటి, వస్తున్నా.
దా వచ్చే, welcome.
Late ఎందుకు, తలుపేయి.
డౌట్ ఎందుకు, గేడ కూడా పెట్టేస్తా.
ఇంకాస్త ఇంకాస్త.
మొదలెట్టేద్దామా?
ఈ అబ్బో రేయ్, నిన్ను ఎట్రా రాణి కావాలా నీకు? చంపుతా సచ్చినాడా.
ఏం జరిగింది?
పూర్తయింది.
ఏమైనట్లేదే.
ఆహా, ఇప్పుడు కంప్లీట్ గా పూర్తవుతుందిరా.
ఓ
నిన్ను నీకు ఏంట్రా అమ్మాయిలు కావాలా? ఎరా, ఇప్పుడు కంప్లీట్ గా పూర్తయిందా?
తప్పైపోయిందక్క, తప్పైపోయిందక్క, నేను మారిపోయినాక, నీ కాల్ పడుకున్నాక, నాకు బుద్ధి వచ్చిందక్క.
ఇంకోసారి ముందో అక్క వెనకో అక్క అన్నావంటే కాలు కిందేసి తొక్కుతా.
మరి ఏమనాలక్క? ఆంటీ అనాలా?
కోసలు కదిలిపోయినాయి బాబోయ్.
రమ్మి రమ్మి డార్లింగ్, హే, జస్ట్ SMS చూసా వచ్చేసా.
హే, నువ్వు కూడా ఫోన్ చేసావా? ఓ
ఎర్రని బుగ్గలు, నలిగిన షర్టు, చెదిరిన జుట్టు, బాగా వర్కౌట్ అయినట్టుంది.
అయ్యి బాబోయ్, నీకు కూడా బాగా వర్కౌట్ అవుద్ది. వెళ్ళు.
రమ్మి డార్లింగ్,
రే ఈ రూమ్ లో
నాకు బాగా వర్కౌట్ అయితే నీకు బాగా పాటిస్తా. రమ్మి డార్లింగ్, నేను వచ్చేసా.
వెళ్ళు.
హే, నేను ఏ రూమ్ లోకి వచ్చాను? నా రమ్మి అది? ఈ డమ్మి ఎవరు?
నీ రమ్మీ వాళ్ళ మమ్మీ ఇంటికెళ్ళింది.
ఓ
ఈ రోజుకి నీతో రమ్మీ ఆడేది నేనే.
2020యా?
కాదు, టెస్ట్ మ్యాచ్.
నాకే టెస్టా?
ఏ
వాట్?
ఇంకాస్త ఇంకాస్త
ఇంకాస్త
నీ యొక్క మిమ్మల్ని
చాలా అక్క.
అప్పుడే ఏంట్రా ఇంకాస్తుంది ఆగరా. ఏంట్రా డమ్మీనా? డమ్మీ అంటావురా? రేయ్, నేనటొచ్చానా చంపేశానే. రా రా
నీకు దండ పెడతారా కావతాక? అమ్మో, ఎన్నో మ్యాచ్లు ఆడాను కానీ ఇలాంటి మ్యాచ్ ఎప్పుడు ఆడలేదు నాకు.
లోపల సీతగడి కాయ కచోరీ అయిపోతుంది. లేకపోతే ఫోన్ చేసేవా అంటే SMS చేసాను వచ్చేస్తాను అంటావా?
రా.
ఏయ్ ఏయ్, అక్క జలకిస్తుంది.
ఎక్కడికి పోతావురా?
నేను దొరక నాకు.
దొరుకుతావా లేదా?
అమ్మా, నేను నీకు దొరక.
రేయ్ ఆగు, ఆగరా, ఆగు. నిన్ను ఒరేయ్ ఆగరా.